నమస్తే. సో ఈ లెహెంగాస్ చూసి ఎంతమంది షాక్ అయ్యారు అండ్ ఈ లెహెంగాస్ నన్ను ఎంతమంది అడిగారో మీకు అందరికీ ఐడియా ఉంది. చాలా మంది పింక్ చేశారండి. ఫస్ట్ ఇవి మార్కెట్లో లాంచ్ అవ్వగానే మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసి 7500 రూపీస్ పెట్టిన లెహెంగాస్ అనమాట. సో ఇవేంటంటే మనకి రిసెప్షన్ పర్పస్ అండ్ ఈవెంట్స్కి అలాంటి వాటికి చాలా సెట్ అవుతాయండి. హెవీ పార్టీ వేర్ ఐటమ్ అనమాట. సో ఇలా లెహెంగాస్ వచ్చేసి మొత్తం బ్రొకేడ్ ఐటమ్. సో ఇదంతా మీకు వచ్చేసి లెహెంగా జరీ ఉంటుంది అండ్ కింద వచ్చేసి వర్క్, కంప్లీట్ గా వర్క్ అనమాట. సో చాలా మంది అమ్మాయిలు అడిగారండి. సో కానీ మేడం చాలా ప్రైస్ ఉంది, చూడటానికి మాత్రం చాలా బాగుంది లెహెంగా, క్వాలిటీ వైజ్ చాలా బాగుంది, బట్ కొనుక్కోలేకపోతున్నాం, చాలా ప్రైస్ ఉంది, మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తారు మార్కెట్లో అనేసి మినిమం 2 మంత్స్ నుంచి నాకు ఈ లెహెంగాస్ గురించి టార్చర్. మనం అప్పుడు ఆర్డర్ ఇస్తే ఫ్యాబ్రిక్ ఇప్పటికి వచ్చిందండి మనకి. ఈ ఫ్యాబ్రిక్కి చాలా టైం పడుతుంది అండ్ మీ అందరికీ రీజనబుల్లో ఇవ్వడానికి మేమున్నాం కదా. సో మీ అందరి కోసం డెఫినెట్గా ఎప్పుడు మేము ఉంటాం అనమాట. మీకు నచ్చే ప్రైస్లో, ప్రతి ఒక్కరు కొనుక్కునే ప్రైస్లో. మనం ఒక చిన్న ఈవెంట్ కోసం పిల్లల ఫంక్షన్ జరుగుతుంది, ఓనీ ఫంక్షన్ అలా అంటారు. మినిమం ఒక మిడిల్ రేంజ్ వాళ్ళు కూడా ఏమనుకుంటారు, మినిమం 5000 6000 వాళ్ళు కూడా పెట్టాలనే ట్రై చేస్తారండి. మనం ఒక మాల్కి వెళ్తే ఒక డ్రెస్ చూపించండి పార్టీ వేర్ అంటే 10,000 మన ముందు పెడతారు, బట్ ఒక బాక్స్లో ఉంటుంది అంతే, దానికి మించి ఏముంటదండి. అలాంటి ఐటమ్ మీకోసం మన రేంజ్లో, మనం అందరం బడ్జెట్ రేంజ్లో పెట్టగలిగే రేంజ్లో ఇలాంటి లాంగ్ లెహెంగాస్ కూడా మీకోసం తీసుకురావడం జరిగింది. చాలా ట్రై చేసి తీసుకొచ్చాను. ఫ్యాబ్రిక్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. అన్ని చోట్ల మనకి 3.5 మీటర్స్ పెడితే మన దగ్గర 4 మీటర్స్ పెట్టి హెవీగా చేపించడం జరిగింది. మనకి గేరా చూసుకుంటే కూడా పెద్ద గేరా. సో మీరు స్టిచ్ చేసుకుంటేనే ఈ కాస్ట్ అవుతుంది. అట్లీస్ట్ ఫ్యాబ్రిక్ ఇది బయట 550 రూపీస్ పర్ మీటర్ ఉంది, చెక్ చేసుకోండి, నేను అనడం కాదు, మీరు మార్కెట్కి వెళ్ళి చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. హ్యాండ్ కింద వర్క్, సో ఎన్ని ఇంచెస్ ఉంది, రెగ్యులర్గా అయితే మనకి ఇన్ని ఇంచెస్ వరకు ఇంతవరకే వస్తుంది, బట్ నేను ఎక్స్ట్రా ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి చేపించడం జరిగింది. చేపిస్తే మంచిగానే చేపించాలి కదా, ఎందుకంటే ఈ లెహెంగాస్ గురించి చాలా మంది అడిగారండి. మోర్ దెన్ 2.5 మంత్స్ నుంచి కంటిన్యూస్గా ఎవరో ఒకరు మెసేజ్ చేస్తూనే ఉన్నారు ఈ లెహెంగాస్ గురించి. సో అలాంటప్పుడు ఇంకా మార్కెట్ని తెలుసు కదా మన గురించి, ఇంకా ఎక్కువ టార్గెట్ చేస్తాను నేను అలాంటప్పుడు. సో చేయడం జరిగింది, మీకోసం తీసుకురావడం జరిగింది అండ్ మీకు నచ్చే ప్రైస్లో, షాక్ అయ్యే ప్రైస్లో ఇవ్వడం జరిగింది. ఒక పార్టీ వేర్ లెహెంగా కొనాలి అంటే 7000 8000 లేనిది మీకు ఎక్కడా రాదు. ఒక ఫంక్షన్కి గ్రాండ్ లుక్ ఇచ్చే రిసెప్షన్ వేర్లా ఉంది చూడండి. రిసెప్షన్కైనా ఇది సరిపోతుంది. ఇంకా ఇంతకు మించి మనం ఏం రెడీ అవుతాం, సరిపోయింది చూడండి. ఇంత మంచి లెహంగా మీకోసం బడ్జెట్లో తీసుకురావడం జరిగింది. మిస్ అవ్వద్దు. మళ్ళీ రీస్టాక్ చేయాలంటే నాకు 1.5 మంత్ టైం కావాలి. మీ ఇష్టం, దాన్ని బట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్లాత్లో తగ్గేదేలే, ఎందులో తగ్గలేదు. సో మనకి దుపట్టా వచ్చేసి జార్జెట్లో తీసుకున్నాము. దుపట్టా కూడా ఫుల్ ఆఫ్ వర్క్. సో మనం వచ్చేసి dupatta 2.5 meters full of work. Blouse వచ్చేసి 1 మీటర్కి కొంచెం ఎక్స్ట్రా పట్టింది. మనం 3/4 సారీ ఎల్బో హ్యాండ్ పెట్టించాం కదా, హ్యాండ్కి కూడా వర్క్ ఇచ్చాము. అండ్ లెహెంగా వచ్చేసి ఫుల్ ఆఫ్ వర్క్. ఇదంతా బ్రొకేడ్ అండి, ప్రింట్ కాదు. కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, ప్రింట్ కాదు, జరీ వర్క్. కంప్లీట్ లెహెంగాలో బెనారసి బ్రొకేడ్ అనమాట. హెవీ లెహెంగా. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకోండి, లోపల ఒక క్యాంకెన్స్ కట్టేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా హెవీగా కనిపిస్తుంది అనమాట.
ఉషా మార్ట్లో.
హలో అండి, next lehenga bridal wear lehenga. And colour చూడండి, మనందరికీ ఎంతో ఇష్టమైన కలర్ అనమాట, వైన్ కలర్. కొన్ని ఇయర్స్ నుంచి ఫుల్ ఫేమస్గా నడుస్తున్న కలర్. సో మనం వచ్చేసి లెహెంగా మొత్తం 5 మీటర్స్లో తీసుకోవడం జరిగింది. 5+ పట్టిందండి బ్లౌజ్తో సహా కలిపేసి. అండ్ దుపట్టా వచ్చేసి 2.5 మీటర్స్లో తీసుకున్నాము. ఇది మొత్తం వచ్చేసి మనకి జరీ అండి, మనకి మొత్తం బ్రొకేడ్ అనమాట. జరీ హెవీగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా ఉంటుంది. అండ్ కింద వర్క్ కూడా చూసారా, మనం బిగ్ బార్డర్స్ తీసుకోవడం జరిగింది. నార్మల్ అయితే స్మాల్ వస్తుంది, బట్ బిగ్గా మనం చేయించడం జరిగింది, ఎక్కువ తీసుకొని వర్క్ అనేది. సో ప్యూర్ వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్, చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వదు. రీస్టాక్ కోసం మీరు వెయిట్ చేస్తే మినిమం 2.5 మంత్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. ఈ ప్రైస్ మీకేమీ ఎక్కువ కాదు, చాలా అంటే చాలా తక్కువ ఈ ప్రైస్ మీకు. సో ఎందుకంటే మనకి మార్కెట్కి వెళ్ళినా సరే బ్రొకెట్ లెహెంగాస్ అడగండి, నేను పెట్టే ప్రైస్కి మీరు ఫ్యాబ్రిక్ కూడా తీసుకోలేరు, డ్యామ్ షూర్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోలేరు. కావాలి అంటే మీరు వెళ్ళి చెక్ చేసుకొని రండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. దుపట్టా వచ్చేసి మనం జార్జెట్ తీసుకున్నాము, ఇది కూడా మనం వచ్చేసి వర్క్ అనమాట. సో జార్జెట్కి సీక్వెన్స్లో వర్క్ ఇవ్వడం జరిగింది, కట్ వర్క్ స్టైల్లో. అండ్ మొత్తం full of work, party wear lehenga అండి. ఈవెంట్స్కి, ఫంక్షన్స్కి, ఓనీ ఫంక్షన్స్ కానీ లేదా మనకి ఎంగేజ్మెంట్స్కి కానీ దేనికైనా ఇంత బ్రైడల్ వేర్ లెహెంగా ఇంతకు మించి ఏం తీసుకుంటామని మని. కానీ మన దగ్గర మీకోసం ప్రైజ్ లెస్లో, చాలా అంటే చాలా ప్రైజ్ లెస్లో బ్రైడల్ వేర్ లెహెంగా. సో మీరైతే చూసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. మాల్స్కి వెళ్తే మనం ఒక 10,000 రూపీస్ అక్కడ పెడితే కానీ ఇలాంటి డ్రెస్ అనేది రాదు. కస్టమైజేషన్ డ్రెస్ మనకు వచ్చేసి customization lehenga, fully customization lehenga మన దగ్గర కస్టమైజేషన్ జరిగింది. బ్రొకెట్ లెహెంగాస్ చాలా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయాలండి. So pure wine colour, dark wine colour lehenga. Hello అండి, next collection. So next collection వచ్చేసి రాయల్ బ్లూ అండి. మనకి ఇది వచ్చేసి డార్క్ రాయల్ బ్లూ ఉంటుంది. సో మనకి హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ ఉంటాయి ఈ విధంగా. దుపట్టా వచ్చేసి ప్యూర్ జార్జెట్ దుపట్టా అండి. లెహెంగా వచ్చేసి బనారసి బ్రోకెడ్ అనమాట. మనకి ఫుల్ ఆఫ్ జరీ, ఇదంతా మనకు వచ్చేసి ఫుల్ ఆఫ్ జరీ ఉంటుంది. సో మనకి ఈ విధంగా ఉంటుంది అనమాట. జరీ వచ్చేసి కింద మనకి లెహెంగాకు వచ్చేసి మొత్తం వర్క్ అండి. సో కంప్లీట్గా జరీ విత్ సీక్వెన్స్ చమ్కీ వర్క్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది లెహెంగా అయితే, ఫుల్ పార్టీ వేర్ లెహెంగా. మీరైతే చూసుకోవచ్చు, మీకు ఈ విధంగా మీకు అర్థమవుతుంది కదా. Full of party wear lehenga, heavy bridal look and party వేర్స్కి అయితే పర్ఫెక్ట్ లుక్ అయితే ఉంటుందన్నమాట మీకు. అండ్ రీజనబుల్ ప్రైస్లో, తెలుసు కదా మన ప్రైస్లో మీ అందరి కోసం మనం చేస్తున్న ప్రైస్ అనమాట ఇది. అండ్ దీనికి విత్ బెల్ట్ కూడా వస్తుందండి. సో దీనికి వచ్చేసి బెల్ట్ కూడా అండి, మనకి బెల్ట్ కూడా వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు బెల్ట్తో కూడా యూజ్ చేసుకోవచ్చు.
అండ్ లెహెంగా అయితే డార్క్ రాయల్ బ్లూ అండి. బయట అయితే చాలా అంటే చాలా అదిరిపోయిందనమాట. లెహెంగా చాలా బాగుంది లుక్, అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. అండ్ డార్క్ రాయల్ బ్లూ, మీకు వీడియోలో కన్నా రాయల్ బ్లూ అనేది బయట చాలా బాగా కనిపిస్తుందండి. డార్క్ ఉంది రాయల్ బ్లూ కూడా. So super.
Hi అండి, నమస్తే.